నమస్కారం ఫ్రెండ్స్. మనం జీవితంలో సంతోషంగా ఉండాలంటే మనకు ఏవి ఎంత అవసరం? ఫర్ ఎగ్జాంపుల్ డబ్బు, ఎంత డబ్బు కావాలి మనం జీవితంలో బాగుండాలంటే? మనకు మన డే టు డే రిక్వైర్మెంట్స్కు, మన ఫ్యామిలీస్కు, మన పిల్లల వెల్బీయింగ్కు, అలాగే మన లగ్జరీస్కు, మన హెల్త్ ఇష్యూస్కు, అలాగే మనం ఏమన్నా society or people who needed వాళ్ళ కాంట్రిబ్యూషన్కు, అలాగే మనం హాలిడేయింగ్కి వెళ్ళాలన్నా, మన స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవాలన్నా, మన పిల్లల పై చదువు గురించి అయినా, ఎలాంటి ఎమర్జెన్సీ గురించి అయినా మనం ఒక ఫండ్ ఇంత కావాలి, ఇంత నాకు అసెట్స్ కావాలి, ఇంత నాకు లగ్జరీస్కు, ట్రావెల్కు, నా హెల్త్కు అని ఒక మనీ అనుకొని దాని గురించి మనం ప్రయత్నం చేయాలి. అదొక గోల్లా పెట్టుకోవాలి. అది మెజర్డ్, డిఫైన్డ్ ఉండాలి. దాన్ని మనం అచీవ్ చేసేందుకు కష్టపడాలి. అలా కష్టపడేదానికి ఒక టైం కూడా పెట్టుకోవాలి. మనం చేసే పనులు ఎలా ఉన్నాయి, ఎలాంటి పనులు చేయాలి అనేది కూడా మనం నిర్ణయించుకొని కష్టపడుతూ ఇష్టంతో పని చేయాలి. అలాగే మనం చేస్తున్న పనులకు ఎక్కడైతే మనం ఇంప్రూవ్మెంట్ కావాలనుకుంటామో తప్పకుండా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాంటి బ్యాలెన్స్ ఎప్పుడైతే మనం జీవితంలో తీసుకొని రాగలుగుతామో అప్పుడు మనకు సంతోషం ఉంటుంది. అలాగే సంతోషం ఎలా ఎంజాయ్ చేస్తామో ఇబ్బందులు వచ్చినా దాన్ని ఫేస్ చేయగలుగుతాము. అలాగే మన సంతోషమే కాదు, ఇతరుల సంతోషం కూడా చూస్తాము. మనం ఓన్లీ డబ్బు గురించి ఆలోచించకుండా మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్, మన కమ్యూనిటీ గురించి ఆలోచిస్తాం. ఎప్పుడైతే మనం ఒకటే డబ్బు డబ్బు ఆర్ లగ్జరీ లగ్జరీ అని మనం వెళ్తూ ఉంటే మన గురించి ఆలోచించేవారు ఎవరుంటారు? మనకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఆలోచించేవారు ఎవరుంటారు? ఇలా ఆలోచించాలి మనం. ప్రతిదీ ఒక లిమిట్ వరకు మనకు కావలసిన దానికన్నా కొద్దిగా ఎక్కువైనా పెట్టుకోవడం మంచిదే. అలాగే అది వచ్చిన తర్వాత కూడా మనం వర్క్ చేస్తూ ఉండడం బెటర్. వర్క్ చేస్తూ మనకు వచ్చిన దాన్ని చాలా ఉపయోగమయ్యేలా యూజ్ చేస్తూ సేవ్ చేసుకుంటూ ఫ్యూచర్ ఉంచుకుంటూ ఉండడం బెటర్. బట్ అన్నీ బంద్ చేసి ఇంకా సంపాదించాలి, ఇంకా నాకు పేరు రావాలి, అందరికన్నా ఎక్కువ ఉండాలి, ఇలాంటి అసెట్స్ కావాలి, ఇలాంటి లగ్జరీస్ కావాలి అంటే ప్రతి ఒక్కరం ఏదో ఒకసారి హెల్త్ ఇష్యూస్ రావచ్చు, సంబంధాలు అనుబంధాలు కావాలని అనిపించవచ్చు, మనం రిలాక్సింగ్గా ఉండాలనిపించచ్చు, ఎవరితోటన్నా మాట్లాడాలనిపించవచ్చు, మనకు ఫ్రెండ్స్, రిలేటివ్స్ పిల్లలు వీళ్ళందరూ మనల్ని ఎప్పుడు అఫెక్షన్గా చూస్తారంటే మనం వాళ్ళ గురించి టైం ఇచ్చి వాళ్ళతో కలిసి మెలిసి ఉన్నప్పుడే. ప్రతిసారి మన డబ్బు గురించే మనం మాట్లాడుతూ ఎవరితో రిలేషన్ లేకుంటే మనం ఎలా ఇతరులను మన గురించి ఆలోచించేలా చేయగలుగుతాం? ఇలాంటి భావాలతో మనం ప్రాక్టికల్గా ఉండి జీవితాన్ని శ్రేయస్సు గురించి, అందరి మంచి గురించి, వాల్యూస్ గురించి, సక్సెస్ గురించి, అలాగే మన మైండ్ అండ్ బాడీ కోఆర్డినేషన్ గురించి, అట్లా కమ్యూనిటీ యొక్క మంచి గురించి, మన చిల్డ్రన్ వెల్బీయింగ్ గురించి, మన హెల్త్ రిక్వైర్మెంట్స్ గురించి, అలా బ్రాడర్ సెన్స్తో ప్రపంచం అనేది ఒక కుటుంబం, అందులో నేనొక మెంబర్ని అనే భావనతో మనం ఏది చేస్తే అది ఓపెన్గా పాజిటివ్గా అందరినీ కలుపుకొని వెళ్ళేలా ఉంటుంది. అలాంటి మనసత్వంతో ఎవరైతే జీవితంలో ముందుకెళ్తారో సక్సెస్తో పాటు నేమ్, ఫేమ్, అలాగే మంచికి మారుపేరుగా ఉంటారు. అలా ఉండాలని మనం కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ I am Ravirao. Kindly subscribe and if you like this video, give me a like. Thank you very much.